హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్యన నేను Ajio యాప్లో Gold coin అయితే ఆర్డర్ చేశాను కదండి. చాలామంది దాన్ని ఎలా ఆర్డర్ చేయాలని కామెంట్ సెక్షన్లో అడిగారు. ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ తిట్టారు కూడా. సో నేను అది ఈరోజు క్లియర్గా చూపిస్తాను. అదేవిధంగా ఆగస్ట్ మంత్ సేవింగ్ ఛాలెంజ్ అయితే నేను తీసుకున్నాను కదా, ఆ సేవింగ్ ఛాలెంజ్ నాకు ట్వంటీ డేస్లోనే కంప్లీట్ అయిపోయిందండి. సో నాకు Ajioలో ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ మీద ఆఫర్ అయితే లేదు, కానీ ఒకరోజు వెడ్నెస్డే, నిన్న వెడ్నెస్డే రోజు అయితే వచ్చిందండి. సో అందుకే నేను ఆఫర్ అయిపోతుంది కదా అన్నట్టు నేను చే సేవ్ చేసిన ఛాలెంజ్ మనీ అంతా పెట్టేసుకొని ఇంకో Gold coin అయితే ఆర్డర్ చేసుకున్నాను. సో అదంతా ఈరోజు మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Ajio యాప్లో ఎలా ఆర్డర్ చేయాలనేది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియో ఎవరైనా చూసినట్టయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి
లైక్ చేయండి.
సో ఆగస్ట్ మంత్ ఛాలెంజ్ వచ్చేసి నేను ట్వంటీ రూపీస్తో ఛాలెంజ్ చేశాను కదండి. ఇది క్లియర్గా కావాలంటే ఇంతకు ముందు వీడియోలో ఒకసారి చెక్ చేయండి, ఉంటుంది. సో నేను మొత్తం ఈ twenty twenty rupees fifteen days వరకు పెంచుకొని పోయి ఆ సిక్స్టీన్త్ డే నుంచి తగ్గించుకుంటూ వచ్చి లాస్ట్ ఎండింగ్ వచ్చేసి ట్వంటీ రూపీస్లా వేద్దామని అనుకున్నాను. సో దానికి వచ్చేసి total amount four thousand eight hundred అవుతుందండి. ఈ ఆగస్ట్ మంత్లో థర్టీ ఫస్ట్ వస్తుంది కదా, అందులో ఆప్షనల్గా పెట్టుకున్నాను. దానికి టూ హండ్రెడ్ వేస్తే మొత్తం ఫైవ్ థౌజండ్ అయితే సేవ్ చేయొచ్చు కదా అని అనుకున్నానండి. సో నేను అదొకటి సేవింగ్ పెట్టుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఛాలెంజ్ అయితే పెట్టుకున్నానండి. ఇలా ఫిఫ్టీ రూపీస్తో ఫోర్ డే వీక్కి ఫోర్ డేస్ వేస్తే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. సో ఇలా ఫోర్ ఫోర్ డేస్ వేసినందుకు సారీ ఫోర్ టైమ్స్ వేసినందుకు ఫైవ్ హండ్రెడ్ కదా, ఫోర్ కలిపేస్తే మనకి టూ థౌజండ్ అవుతుందండి. ఈ టూ డేస్ వచ్చేసి ఫిఫ్టీ హండ్రెడ్ ఇలా వన్ ఫిఫ్టీ వేసుకున్నానండి. ఇక్కడ ఎక్స్ట్రా మనీ ఉంటే ఇక్కడ ఎక్స్ట్రా మనీ కూడా వేసుకోవచ్చు, కానీ నేను వన్ ఫిఫ్టీ వేసుకున్నాను. దీని టోటల్ వచ్చేసి two thousand one fifty rupees అయితే అవుతుంది. సో ఆగస్ట్ మంత్ మొత్తానికి నేను సేవ్ చేసిన అమౌంట్ వచ్చేసి five thousand plus two thousand one fifty rupees అండి. అంటే టోటల్గా వచ్చేసి సెవెన్ థౌజండ్ వన్ ఫిఫ్టీ rupees అయితే నేను ఆగస్ట్ మంత్లో మొత్తం సేవ్ చేశాను. సో ఈరోజు డేట్ వచ్చేసి నేను యాక్చువల్గా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఫిఫ్టీన్ కల్లా ఇవన్నీ సేవ్ చేసేసుకున్నానండి. ఎందుకంటే నాకు కొంచెం ఎక్స్ట్రా మనీ అయితే వచ్చాయి. ఎందుకంటే ఈ మంత్ రాఖీ వచ్చాయి కదా, ఆ డబ్బులు ఖర్చు చేయకుండా ఈ సేవింగ్ దాంట్లో వేసేసుకున్నాను. సో రెండు బాక్సెస్ ఓపెన్ చేసి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి.
సో ఇది వచ్చేసి ట్వంటీ రూపీస్ ఛాలెంజ్ అండి. మీకు ఓపెన్ చేసి అమౌంట్ కౌంట్ చేసి కూడా చూపిస్తాను, ఎందుకంటే చాలామంది బ్యాడ్ కామెంట్స్లో కూడా ఆ నెగిటివ్ కామెంట్స్ కూడా పెడుతున్నారండి, అవి నిజంగా సేవ్ చేశారా లేదా అన్నట్టు. సో అందుకే ఇది ఓపెన్ చేసి ఎంత అమౌంట్ వచ్చిందని కూడా మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ అండి. నేను ఫస్ట్ ట్వంటీ రూపీస్ ఛాలెంజ్లో అయితే ఫైవ్ థౌజండ్ చేశాను కదా. సో ముందుగానే ఇవన్నీ నేను రౌండ్స్ అయితే పెట్టేసుకున్నానండి. ఇది మొత్తం వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఈ అమౌంట్. ఈ ఈ మనీ వచ్చేసి లాస్ట్ టైం జూలై మంత్లో నేను గోల్డ్ కాయిన్గా కొనిగా మిగిలిన ఫార్టీ రూపీస్ అండి. సో వీటిని నేనైతే ఖర్చు చేయను, లాస్ట్లో ఏదో చేయాలో చూస్తాను. ఈ ఫార్టీ రూపీస్ అనేది నేను వేరే కవర్లో అయితే పెట్టుకుంటానండి. సో ఒక సేవింగ్ వచ్చేసి అది కదా, ఇంకొక సేవింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్తో కదండి. సో ఈ ఫిఫ్టీ రూపీస్ కూడా ఎలా సేవ్ చేశాను అనేది చూపిస్తాను చూడండి. సో ఫిఫ్టీ రూపీస్ ఛాలెంజ్లో వచ్చేసి total two thousand one fifty rupees కదా. So two thousand one fifty rupees అండి. సో నేను ఆల్రెడీ దాన్ని కూడా టిక్ పెట్టి తీసుకున్నాను. సో ఈ మంత్ నేనైతే ఎక్కువ కష్టపడలేదండి, ఈజీగా సేవ్ అయిపోయింది. ఎందుకంటే ఈ మంత్ ఎక్కువ రాఖీ అవన్నీ వచ్చాయి కదా, సో దానివల్ల నాకైతే అమౌంట్ అనేది త్వరగానే సేవ్ అయిపోయింది. సో నేనైతే ఆగస్ట్లో కూడా గోల్డ్ కాయిన్ కొందాం అనుకుంటున్నాను కదండి. ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అండి. సో నేను వీడియో షూట్ చేస్తుంది వచ్చేసి ఆగస్ట్ నైన్టీన్త్న. ఆ రోజు గోల్డ్ కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి టెన్ థౌజండ్ ట్వంటీ రూపీస్గా ఉంటే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి nine thousand two thirty five rupees అయితే ఉందండి. ఇది నేను మార్నింగ్ షూట్ చేస్తున్నాను సెవెన్ ఓ క్లాక్కి. కానీ మన గోల్డ్ రేట్ అనేది టెన్ ఓ క్లాక్ అయితే మారుతుందండి. సో చూడాలి ఆగస్ట్ నైన్టీన్త్ టెన్ ఓ క్లాక్ ఎంత ఉంటుందో అనేది. సో ajio యాప్లో వచ్చేసి ఆగస్ట్ సెవెంటీన్త్ వరకు ఆఫర్ అయితే ఉండే ఉండేదండి. అదే ఐసిఐసిఐ పైన ten rupee ten percent cash back అనేది. తర్వాత ఒక టూ డేస్లో ఎస్ బ్యాంక్ పై పెట్టారండి. ఈ ఈ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ పైన టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే పెట్టారు. కానీ మళ్ళీ ఆగస్టు నైన్టీన్త్న నేను మార్నింగ్ లెగ్స్ ఓపెన్ చేసేసరికి మరలా త్రీ ఫోర్ డేస్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ వరకు ట్వంటీ ఫిఫ్త్ వరకు ఎప్పటి వరకు ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ మీద మళ్ళీ టెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అయితే పెట్టారండి. సో నేను ఈ మంత్ ఆగస్ట్ మంత్ వచ్చేసి సేవ్ చేసిన amount seven thousand one fifty rupees కదండి. సో నేను Ajioలో ఆర్డర్ చేయాలనుకుంటే నాకు ఇది నైన్ థౌజండ్లో వస్తుంది. నైన్ థౌజండ్ టెన్ థౌజండ్లో అయితే ఈ twenty four carats gold coin అయితే వస్తుందండి. సో నా దగ్గర కొంచెం ఎక్స్ట్రా మనీ కూడా ఉందండి. ఈ మంత్ అయితే కొంచెం ఎక్కువగానే మనీ ఉంది. సో నేను అయితే టూ మంత్స్కి ఒకసారి కాకుండా ఈ మంతే గోల్డ్ కాయిన్ కొనేద్దాం అనుకుంటున్నాను. సో నా దగ్గర మిగిలిన అమౌంట్ కూడా వేసి గోల్డ్ కాయిన్ అయితే పర్చేస్ చేస్తానండి. ఎలా యాప్లో కూడా ఎలా ఆర్డర్ పెట్టాలని చాలామంది అయితే అడిగారండి. సో నేను ఖచ్చితంగా ఈ వీడియోలో మొత్తం స్క్రీన్ రికార్డింగ్ చేసి పెడతాను. చాలామందికి తెలియదు కదా ఎలా పెట్టాలనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. సో నా దగ్గర ఎక్స్ట్రా మనీ కూడా ఉంది కదా, ఈ మనీతో అయితే నేను కొనుక్కోగలను అనుకుంటున్నాను. సో నేను ఈ విధంగా అయితే సేవ్ చేసిన అమౌంట్తో కొందాం అనుకుంటున్నానండి. మీకు ఎలా ఆర్డర్ పెట్టాలో ఈ వీడియోనే మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. సో నేను ఇలా సేవ్ చేశాను కదండి. ఎక్స్ట్రా నాకు ఇంకా ఏ సేవింగ్లో ఉన్నా నేనైతే నా దగ్గర వేరే సేవింగ్ బ్యాంక్ అయితే ఉందండి, అందులో వేసేస్తాను. అంటే ఇంటి దగ్గర ఉన్న చిన్న డిబ్బీలా ఉంటుందో అందులో వేసేస్తాను. ఈ మిగిలిన టెన్ డేస్ సేవింగ్ కూడా అందులో వేస్తానండి. ఆల్రెడీ ఇది సేవ్ చేసేసాను కాబట్టి ఇంక ఈ మంత్కి అయితే ఇంకేం సేవింగ్ ప్లాన్ అయితే చేసుకోను. ఇంకో టెన్ డేస్లో మాత్రం మిగిలిన ఏ కొంచెం అమౌంట్ ఉన్నా అదైతే నేను వేరే డిబ్బీలో అయితే వేసేస్తానండి. సో నేనైతే ఈ మంత్ చాలా సింపుల్గానే అనిపించింది. So next month month savings కూడా నేను ఛాలెంజ్ కూడా నేను సింపుల్ సింపుల్గానే చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఇంకా ఫ్యూచర్లో నా లైఫ్లో చాలా బిగ్ అప్డేట్ అయితే ఉంది. నేను ఫర్దర్ వీడియోస్లో కూడా అప్డేట్ చేస్తాను. సో ఇదండి ఈ మంత్ సేవింగ్ అమౌంట్ అయితే నేను ఖచ్చితంగా కాయిన్ కొనేస్తాను. ఎందుకంటే చూసుకుంటే లాస్ట్ జూలై మంత్లో నేను ఆర్డర్ చేసుకునేటప్పుడు గోల్డ్ కాస్ట్ వచ్చేసి nine thousand two ten rupees ఇలా ఉండేదండి. పైన పిక్ యాడ్ చేస్తాను చూడండి, ఆ రోజు ఎంత ఆర్డర్ చేసుకున్నాను అనేది. సో ఈ రోజు వచ్చేసి nine thousand two thirty five rupees ఉంది. అంటే గోల్డ్ రేట్ అనేది చాలా ఫ్లక్చువేట్ అయిందండి. ఈ ఆగస్ట్లో కూడా nine thousand four eighty rupees వరకు కూడా వెళ్ళింది twenty two carats gold. So మళ్ళీ వెనక్కి అలా తగ్గుతూ వచ్చిందండి. సో నేను ఈ కాయిన్ ఇప్పుడు కొనుక్కోకుండా నెక్స్ట్ మంత్ కానీ ఇంకో టూ త్రీ మంత్స్కి ఒకసారి కొనుక్కుందాం అనుకుంటే గోల్డ్ రేట్ పెరుగుతుంది కదా. సో నా దగ్గర ప్రెజెంట్ అయితే మనీ ఉంది. ఆ మనీ వేరేగా వృధా కాకుండా ఎలా అయితే ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కూడా యూజ్ అవుతుంది కదా అనేసి ఈ ఆగస్ట్ మంత్లో అయితే నేను ఆర్డర్ చేసేసుకుంటున్నానండి.
ఖచ్చితంగా నేను ఎలా ఆర్డర్ చేయాలో Ajio యాప్లో చిన్న చిన్న పాయింట్ కూడా మిస్ అవ్వకుండా ప్రతి పాయింట్ మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే క్లియర్గా చూసి కొనుక్కోండి.
సో ఫస్ట్ వచ్చేసి Ajio యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చూడండి ఆఫర్స్ ఉన్నాయి. ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ అని కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి చూడండి. సో మనం ఇలా ఆఫర్స్ ఉండేటప్పుడు కొనుక్కుంటే బెస్ట్ అండి. సో ఫస్ట్ మనం ఏం కావాలనుకుంటున్నామో సెర్చ్ బార్లో సెర్చ్ చేసుకోవాలండి. వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ అని, కాయిన్ are bar మనకి కొన్ని స్టోర్స్ నుంచి అయితే వస్తాయండి. సో వాటినైతే మనం నచ్చింది మనం ఫస్ట్ అయితే బ్యాగ్లో యాడ్ చేసుకోవాలి. సో మీరు మీకు నమ్మకమైన గోల్డ్ బార్ని అయితే తీసుకొని అది బ్యాగ్లో అయితే యాడ్ చేసుకోవాలండి. సో అలా బ్యాగ్లో యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఏదైనా ఆన్లైన్లో ఫస్ట్ ఒక థౌజండ్ రూపీస్ ఎక్స్ట్రాయే ఉంటుందండి. మనం ప్యూరిటీ అదంతా చెక్ చేసుకోవాలి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కొనాలనుకుంటున్నారా, ట్వంటీ క్యారెట్స్ కొనాలనుకుంటున్నారా చూసుకోవాలి. నెక్స్ట్ ఆ బ్యాగ్ని బ్యాగ్లో యాడ్ చేసుకున్నారు కదా, అక్కడ మనకు ఒక ఆఫర్ ఉంది చూడండి, కూపన్ ధనవర్ష టూ అని, అది కూడా యాడ్ చేసుకోవాలండి. సో మనకి ఇక్కడ ప్రైస్ డీటెయిల్స్ ఇచ్చాడు చూడండి, కాయిన్ ఎంత పడుతుంది, మనకి ఏ ఏ ఆఫర్ ఎంత వస్తుందని. నెక్స్ట్ మనము ప్రొసీడ్ టు పే నొక్కితే మనకి ఎక్స్ట్రా పర్సెంట్ అనేది వస్తుంది. నిన్న వెడ్నెస్డే కాబట్టి వెడ్నెస్డే ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ మీద టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే పెట్టాడండి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క బ్యాంక్స్ పై అయితే ఆఫర్ పెడుతున్నారు. మొన్న ట్యూస్డే వచ్చేసి ఎస్ బ్యాంక్ పై పెట్టారు. ఈరోజు థర్స్డే వచ్చేసి ఫెడరల్ బ్యాంక్ మీద పెట్టారండి. సో మన ఆఫర్స్ కావాలనుకునేటప్పుడు ఇలా చూసుకొని అయితే కొనుక్కోండి. మనకి ఇలా క్రెడిట్ కార్డ్ మీద పెడితే థౌజండ్ రూపీస్ అయితే తగ్గుతుందండి. సో అక్కడ కొన్ని ఏ ఏ బ్యాంక్స్ పై ఆఫర్స్ ఉన్నాయో కూడా మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సో దాని తర్వాత మనం ప్రొసీడ్ టు అంటే మనకి కార్డు నెంబర్ అవన్నీ క్లియర్గా ఎంటర్ చేసుకోవాలండి, లేకపోతే మనకి రాదు. దాని తర్వాత కార్డు మీద సివివి నెంబర్ ఉంటుంది కదా, అది ఎంటర్ చేసుకొని ప్రొసీడ్ టు పే నొక్కాలి. మనకు అప్పుడు ఒక ఓటీపీ వస్తుందండి. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే మన కాయిన్ అనేది పర్చేస్ చేసినట్టు. ఆర్డర్ చూడండి కన్ఫర్మ్ అయినట్టు వచ్చింది. సో నెక్స్ట్ వాళ్ళు ప్రతిదీ అప్డేట్ ఇస్తారు ఇస్తారండి. కన్ఫర్మ్ అయినట్టు వచ్చింది కదా, తర్వాత ప్యాక్ అయినట్టు డిస్పాచ్ అయినట్టు కూడా ఇస్తారు. ట్రాక్ చేసుకుంటూ ఉండాలి మనం.
సో ఇదండి ఈరోజు వీడియో. నేను లాస్ట్ టైం అయితే joyalukkas లో గోల్డ్ కాయిన్ కొన్నాను కదా, ఈసారి వచ్చేసి భీమాలో కొన్నానండి. ఎందుకంటే నాకు భీమాలో కొంచెం joyalukkas కన్నా రేట్ తక్కువలో అనిపించింది. ఇంకా ముత్తూట్లో కూడా ఉందండి రేట్ తక్కువ, కానీ అది అప్పుడే స్టాక్ అవుట్ అయిపోయింది. సో అందువల్ల నేను భీమాలోనే తీసుకున్నాను. లాస్ట్ ఇయర్ ఎంత అమౌంట్ తో తీసుకున్నాను సేమ్ లాస్ట్ టైం ఎంత అమౌంట్ తో తీసుకున్నాను సేమ్ ఈ మంత్ కూడా అంత అమౌంట్ తోనే తీసుకున్నాను. ఒకవేళ ఎవరైనా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కాదు, మనం సేవింగ్ సేవ్ చేసిన మనీతో ట్వంటీ టూ క్యారెట్స్ కొనుక్కోవాలనుకున్నా కొనుక్కోవచ్చండి. ఎందుకంటే Ajioలో మనకు ఖచ్చితంగా తగ్గుతుంది. వితౌట్ జిఎస్టీ విఏ అన్నట్టు నేను తీసుకున్నాను. ఐసిఐసిఐ క్రెడిట్ కార్డు ఉంటే ఓన్లీ వెడ్నెస్డే ఆఫర్స్ పెడతారండి ఒక్కొక్కసారి, చూసి చెక్ చేసుకోండి. అదే థర్స్డే అయితే ఫెడరల్ బ్యాంక్, థర్స్డే అయితే ఫెడరల్ బ్యాంక్ లో ఉంది, ట్యూస్డే అయితే ఎస్ బ్యాంక్ లో ఉందండి. ఒకసారి ఎవరికైనా కొనుక్కోవాలనుకుంటే ఖచ్చితంగా ఒకసారి చూసి కొనుక్కోండి. మీకు ఈ వీడియో క్లియర్ గా అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి, నేను ఖచ్చితంగా దానికి రిప్లై ఇస్తాను. అదేవిధంగా ఇది సబ్స్క్రైబర్స్ క్వశ్చనింగ్ సిరీస్ నడుస్తుంది కదండి, ఎవరికైనా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నాకు ఖచ్చితంగా తెలియచేస్తే నేను వీడియోగా చేసి పెడతానండి. ఈ వీడియో మీకు నచ్చినట్టే లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైనా ఎటువంటి సేవింగ్ టిప్స్ చెప్పాలనుకున్నా లేకపోతే ఎటువంటి సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye all.